మేనిఫెస్టోలు ఆలస్యం అవుతున్నాయి. ఇటు తెలుగుదేశం పార్టీ ఇప్పటికే సూపర్ 6 పథకాల పేరుతో ఒక మేనిఫెస్టోని విడుదల చేసింది. అలాగే బీసీ డిక్లరేషన్ సంబంధించి కూడా కొన్ని అంశాలను ప్రస్తావించారు Chandrababu నాయుడు గారు. కానీ ఇంకా వైఎస్ఆర్సీపీ అధికార పక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో అయితే ఇంకా విడుదల కాలేదు. ఇక బీజేపీ, Janasena, టీడీపీ కూటమిలో భాగంగా అభ్యర్థుల్ని అనౌన్స్ చేసుకునే హడావుడిలో ఉన్నారు కాబట్టి అది పూర్తయిన తర్వాత, ఆ కసరత్తు పూర్తయిన తర్వాత, ఎందుకంటే ఇంకా సమయం కూడా ఉంది, ఎన్నికలు త్వరగా ఏం లేవు కాబట్టి కాస్తంత వెనక్కి వెళ్ళే డిలే అయ్యే మే 13వ తేదీని కాబట్టి ఇంకా చాలా సమయం ఉంది. వాళ్ళు కూడా మేనిఫెస్టో విషయంలో ముందు ఈ అభ్యర్థుల ఎంపిక జాబితా, ఈ కసరత్తు అంతా పూర్తయిన తర్వాత అప్పుడు మేనిఫెస్టో విడుదల చేయాలని. అయితే ఈలోపు జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో విడుదల చేస్తే కనుక అప్పుడు కూటమి వాళ్ళ మేనిఫెస్టో ఎలా ఉంటుంది? ఎందుకంటే ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీ చేయాల్సిందంతా చేసేసింది ప్రకటనలో, ఇంక కొత్తగా ఏమీ లేవు చేయడానికి, వాటినే కాస్తంత మార్పులు చేర్పులు చేస్తారేమో. ప్రధానంగా డ్వాక్రా రుణమాఫీ, రైతు రుణమాఫీ విషయంలో ఎటువంటి ప్రకటన చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ప్రతిపక్షాలు ఎదురు చూస్తున్నాయి. ఆ విషయంలో కనుక క్లారిటీ వస్తే అప్పుడు వీళ్ళు చేయాల్సింది చేస్తారు అనేది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నది ఒకటే, సాధ్యమైనది మాత్రమే నేను చెప్తాను, అసాధ్యమైనది చెప్పను, చేయగలిగితేనే చెప్తాను, చేయగలకపోతే నేను చెప్పను అనేది. అంటే ఒకవేళ ఇక్కడ మేనిఫెస్టోల కంటే నమ్మకం అనే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ప్రజలు ఏ మేనిఫెస్టోని నమ్ముతారు, ఏ వ్యక్తిని నమ్ముతారు, ఏ పార్టీని నమ్ముతారు అనేది. ఆల్రెడీ తనను నమ్మారు అని నిరూపించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాలనలో. అంతకుమించి Chandrababu, Janasena లేదంటే భారతీయ జనతా పార్టీ కూటమి మీద నమ్మకం కలిగితే మేనిఫెస్టోలు పనిచేయవు. లేదు అంటే ఖచ్చితంగా కీలకం ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ఎలా ఉంటుందనేది తర్వాతే కూటమి మేనిఫెస్టో గురించి ప్రజలు ఆలోచిస్తారు. చూద్దాం ఇంకెన్ని రోజులు పడుతుందో.